హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక స్పెషల్ కర్రీ చేస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. జనరల్గా మీ ఇంటికి ఎవరైనా ఫ్రెండ్స్ కానీ చుట్టాలు కానీ సడన్గా వచ్చేసినప్పుడు మీకు అసలు ఏం కర్రీ చేయాలి, అసలు ఇంత తొందరలో అసలు టేస్టీగా కుదురుతుందా లేదా అనేసి చాలా డౌట్ ఉంటుంది. అలాంటి వాళ్ళందరి కోసం ఈరోజు నేను ఒక తొందరగా చేసుకునే రెసిపీ, తొందరగా అయితే మన టేస్ట్ ఉంటుందా లేదా అనే ఒక డౌట్ ఉంటుంది. అసలు ఎంత టేస్ట్ ఉంటుంది అంటే ఇది అసలు అంత తొందరగా చేసినా ఇంత టేస్టీ అయ్యిందా అని మీరే ఆశ్చర్యపోతారు. అండ్ వచ్చిన వాళ్ళు కూడా ఈ రెసిపీ అడిగి మరీ చేయించుకుంటారండి, అంత బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇంక ఈ రెసిపీ స్టార్ట్ చేద్దామా? దీనికి ఫస్ట్ మనం కుక్కర్లో చేద్దాం. అంటే మనం తొందరగా చేయాలి కదా, అందుకని కుక్కర్లో చేస్తే మనకి తొందరగా అయిపోతుంది. సో కుక్కర్ పెట్టుకొని నూనె వేసుకొని అందులో హోల్ గరం మసాలా, కొంచెం బిర్యానీ ఆకు, ఒక చిన్న దాల్చిన చెక్క, 3-4 లవంగాలు, ఒక ఇలాచి, ఇవన్నీ వేసి సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్, ఒక 2 పచ్చిమిర్చిలు ఇవి వేసేసుకోవాలి. ఇవి వేసి ఫ్రై అవుతూ ఉంటాయి. ఈలోపు మనం ఒక మసాలా పేస్ట్ తయారు చేసుకుందాం. దానికోసము ఒక 2 స్పూన్ల పల్లీలు, 2 స్పూన్ల నువ్వులు, ఇవి రెండు మంచిగా వేయించుకోండి. అలాగే ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, ఒక 4 లవంగాలు, ఒకటి ఇలాచి, చిన్న దాల్చిన చెక్క, ఇవి ఫస్ట్ పొడి చేసుకొని దాంట్లో కొన్ని నీళ్ళు వేసుకొని పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకుందాము. ఈలోపు మనం ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు, అలాగే మనము కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ, పొటాటో ఉంది కదా, అది ఆలుగడ్డ కూడా కొంచెం సన్నగా కట్ చేసుకోండి. పొట్టు తీసుకొని కడిగేసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ కూడా వేసుకోండి. ఈరోజు మనము ఆలు వంకాయ కలిపి చేస్తున్నామండి. కలిపి చేస్తే కాంబినేషన్ భలే టేస్ట్ ఉంటుందండి, మీరు ట్రై చేయండి. సో ఇలా ఆలుగడ్డ కూడా వేసేసి కలిపేసి దీంట్లో సరిపడా ఉప్పు, మీకు కర్రీకి ఎంతైతే ఉప్పు అవసరమో అంత వేసేయండి. ఉప్పు కూడా వేసి ఇంకా కలిపేసి మూత పెట్టుకొని ఒక్క 2 నిమిషాలు ఉడికించుకుందాము. చెప్పాను కదా, దీంట్లో నేను ఈరోజు ఆలు వంకాయ కాంబినేషన్గా చేస్తున్నాను కాబట్టి ఈలోపు మీరు వంకాయలు కూడా కట్ చేసుకోండి. వంకాయలు కట్ చేసుకొని నీళ్ళలోనన్నా ఎట్లన్నా పెట్టుకోండి, అంటే మళ్ళీ ఎర్రగా కాకుండా అలా ఇలా పొడు పొడుగ్గా కట్ చేసుకోండి. కర్రీకి బాగుంటుంది. ఇలా పొడుగ్గా కట్ చేసుకున్న ఒక నిమిషం అయిన తర్వాత ఇలా పొడుగ్గా కట్ చేసుకున్న వంకాయలు, టమాటా అన్నీ వేసేద్దాం. ఎందుకంటే ఈరోజు మనం తొందరగా చేసేస్తున్నాం కదా, అందుకని అన్నీ వేసేసి కారము తగినంత కారము ఇవి కూడా వేసి మనము కొంచెం ధనియాల పొడి కూడా వేసుకొని ఇవన్నీ వేసుకొని మంచిగా కలిపేసుకొని ఇంకొక నిమిషం ఫ్రై చేసుకుందాం. కారం వేసిన తర్వాత ఎప్పుడైనా కానీ నేను ప్రతి వీడియోలో చెప్తాను, కారం వేసిన తర్వాత అంటే ఎంబటే నీళ్ళు అస్సలు వేయద్దు, ఎందుకంటే మనకు కారం వాసన వస్తుంది కాబట్టి. కారం వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకొని అలా ఉడికించుకోవాలి. సో చూసారు కదా, ఇలా మూత పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, పల్లీలు నువ్వుల పేస్ట్, అది వేసేసి దీంట్లోనే కొన్ని నీళ్లు వేసి తగినన్ని నీళ్లు వేసి మనం అన్ని ముక్కలు అన్నీ మంచిగా మునిగేంత వరకు నీళ్లు పోసి కలిపేసుకొని ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఇన్ కేస్ మీకు ఉప్పు తక్కువైతే ఇప్పుడు ఉప్పు వేసుకోండి. ఈ స్టేజ్లో ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని ఒక రెండే రెండు విజిల్లు పెట్టండి. ఎందుకంటే ఆలుగడ్డ మనకి వంకాయ ఎక్కువ టైం పట్టదు. జస్ట్ 2 విజిల్స్ పెట్టుకొని తీసేసి మళ్ళీ చూసారు కదా, మంచిగా ఉడికిపోతుందండి. అసలు 2 విజిల్లకు మంచిగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిపోయిన దాంట్లో ఇంకొక 1 మినిట్ అలా స్టవ్ ఆన్ చేసుకొని మనకి కొద్దిగా ఏమన్నా నీళ్ళు నీళ్ళుగా ఉంటే స్టవ్ ఆన్ చేసి చిక్కగా అయ్యేంత వరకు కొంచెం ఒక 2 నిమిషాలు పెట్టుకొని కొత్తిమీరతో కానీ ఏదైనా సర్వ్ చేయండి. ఇంకా చూసుకోండి, టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. దీని కాంబినేషన్గా మీరు బగారా రైస్ కానీ చపాతీ కానీ దేనికైనా సూపర్గా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి కర్రీని. మరిన్ని వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వంటలు అస్సలు మిస్ కావద్దు కదా, అందుకని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడాలి అంటే నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. సో తప్పకుండా షేర్ చేస్తారు కదా, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.